ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 10 ఏళ్లు నిండిన పిల్లలందరికీ శుభవార్త, RBI కీలక ప్రకటన, బ్యాంక్ అకౌంట్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదామండి. నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. RBI తీసుకున్న సంచలన నిర్ణయం అన్నమాట. బ్యాంకింగ్ రంగంలో కీలక పరిణామాలు చోటు చేసుకొని ఉన్నాయి. అదేంటంటే 10 ఏళ్ళు దాటిన పిల్లలు, 10 సంవత్సరాలు దాటి 11, 12 పైకి ఉన్న వాళ్ళందరికీ అకౌంట్లు ఇక తెరుచుకోవచ్చు అనమాట. ఏటీఎం, యూపీఐ సౌకర్యం కూడా లభిస్తుందంటుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. RBI కీలక నిర్ణయం. ఇప్పుడు 10 ఏళ్ళు నిండిన వారు స్వతంత్రంగా, అంటే అప్పుడు జాయింట్ అకౌంట్ లాగా తీసుకొని తల్లిదండ్రుల సమక్షంలో తీసుకునేది కదా, ఇప్పుడు 10 సంవత్సరాలు దాటినట్లయితే తప్పనిసరిగా వారు సేవింగ్ అకౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సొంతంగా లావాదేవీలు కూడా చేసుకునే వెసులుబాటు, వాళ్ళు తరపున తల్లిదండ్రులు లావాదేవీలు చేయవచ్చు. అయితే ఫిక్స్డ్ డిపాజిట్లు ఎంత మొత్తంలో సేవింగ్ ఖాతాలు మాత్రమే తెరవడానికి మాత్రం RBI అయితే అనుమతిస్తుంది. కరెంటు ఖాతా తెరవడానికి అనుమతి లేదు. ఓన్లీ సేవింగ్ అంటే పొదుపు చేయడానికి వారికి అలవాటు పడాలనే ఉద్దేశంతో మొత్తానికి 10 ఏళ్ళు దాటిన పిల్లలు కోరితే బ్యాంకులు వారికి సేవింగ్ ఖాతా తెరుచుకోవచ్చు అనమాట. RBI ప్రకటన తెలిపిందనమాట. ఏటీఎం, ఆన్లైన్ చెల్లింపులు వంటి అదనపు సౌకర్యాలు కూడా బ్యాంకులు అయితే అందిస్తాయి వివిధ బ్యాంకులు బట్టి. అయితే ఈ ఖాతాల నుండి అధికంగా డబ్బు తీసుకోవడానికి అయితే వీలు లేదు, ఎంత పడితే అంత తీసుకోవడానికి అయితే లేదు. నిర్ణీత మొత్తంలో ఎల్లప్పుడూ క్రెడిట్ బ్యాలెన్స్ అయితే ఉండేలా చూసుకోవాలి. అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోవాలి కాబట్టి తగిన బ్యాలెన్స్ అయితే ఉండాలన్నమాట. ఇది ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులో వస్తుందనేది పేర్కొనలేదు, కానీ ప్రస్తుతం 10 ఏళ్లలోపు పిల్లలకు తల్లిని సంరక్షకురాలుగా చేర్చి ఖాతా తెరిచే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగింది.